హాయ్ అండి, షక్కర్ పారా రెసిపీ బిస్కెట్స్, చిన్న బిస్కెట్స్ చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయి. పిల్లలు ఎప్పుడు అడిగినా ఇవ్వచ్చు. స్నాక్ బాక్స్లో కూడా చాలా బాగుంటాయండి రెసిపీ. చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలండి. ఒకసారి రెసిపీలోకి వెళ్దాము. ఇప్పుడైతే మైదా పిండి అండి. ఇక్కడ నేను త్రీ కప్స్ మైదా పిండి తీసుకున్నాను. మీకు కావాలంటే గోధుమ పిండితో కూడా ట్రై చేయొచ్చండి, టేస్ట్ సిమిలర్గానే వస్తుంది. ఇక్కడ త్రీ కప్స్ మైదా తీసుకున్నాను నేను. వన్ కప్ షుగర్ తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నానో అదే కప్పుతో షుగర్ తీసుకున్నాను. ఇక్కడ చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి నేను. చిటికెడు బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇందులో ఇందాక మనం తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు నెయ్యి అండి. నెయ్యి వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. మనం ఇక్కడ డాల్డా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. వేసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోవాలండి. బాగా పిండి నెయ్యి బాగా పట్టేసుకోవాలి. ఇలా ముద్ద కడితే ఇలా ఉండాలి పిండి అలా. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో షుగర్ పౌడర్ ఉంటుంది కాబట్టి షుగర్ మెల్ట్ అయిపోయి పిండి మెత్తగా అయిపోతుందండి తొందరగా. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే హాఫ్ కప్లో ఇంకా కొంచెం తక్కువే పట్టిందండి వాటరు. కలిపి ఇలా పిండి ముద్దలాగా చేసిన తర్వాత దీన్ని ఇలా చూపిస్తున్నా కదండి, ఇట్లా పుల పొరలు పొరల్లాగా ఉండాలన్నమాట పిండి లోపల. మరీ చపాతీ పిండి లాగా గట్టిగా కలుపుకోకూడదండి, తడపకూడదు పిండిని. ఇలా తడిపి దీన్ని ఏదైనా కొంచెం గాలి తగలకుండా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి వదిలేసేయాలండి పక్కకి. వదిలేసిన తర్వాత ఇప్పుడు తీసుకొని కొంచెం మళ్ళీ నీట్ చేయాలి పిండిని. ఇలా కొంచెం పిసికిన తర్వాత ఇంకా తీసుకొని స్ప్రెడ్ చేయాలి చపాతీలాగా. స్ప్రెడ్ చేసి మళ్ళీ ఒక ఫోల్డ్ చేసి మనం మడతపెట్టి చపాతీ చేసుకుంటాం కదా, అలా ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే లోపల కూడా అన్ని లేయర్స్ లాగా ఫామ్ అవుతాయండి బాగా. మనం బిస్కెట్స్ చేసేటప్పుడు బాగా వస్తాయి లోపలంతా పూర్వలాగా. ఇంకా చేసిన తర్వాత ఇలా స్ప్రెడ్ చేసేయాలి మొత్తం చపాతీలాగా ఈవెన్గా అంతా. మనం కావాలంటే కొంచెం నెయ్యి కానీ పిండి కానీ వేసుకోవచ్చండి స్ప్రెడ్ చేసేటప్పుడు. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇంత మందం ఉండాలండి అది చపాతీ ఆ పిండి మనం వెడల్పుగా చేసింది. మరి ఎక్కువ మందం ఉండకూడదు, అలా అని పల్చగా ఉండకూడదు. ఇప్పుడు ఇలా చూపిస్తున్న విధంగా నైఫ్తో కానీ, మీ దగ్గర పిజ్జా రోలర్ ఉంటే పిజ్జా రోలర్తో కానీ ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్న క్యూబ్స్ కట్ చేసుకోవాలండి.
ఇలా చూపిస్తున్న విధంగా నిలువుగా మరి అడ్డంగా కూడా కాట్లు పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత ఇలా ఒక పెద్దది ఏదైనా నైఫ్ కానీ లేకపోతే ఏదైనా ఒకటి చలాకీ కానీ అలా తీసుకొని కింద నుంచి నీ నిదానంగా లేపే తీయాలండి. లేకపోతే అవి అతుక్కుపోతాయి. మరి ఇలా తీసి అన్నీ పక్కకు సపరేట్ చేసేసి పెట్టుకోవాలండి. మనకు వేయించుకోవడానికి ఈజీగా ఉంటాయి తీసి పెట్టుకుంటే. ఇలా తీస్తే వచ్చేస్తాయి, ఈజీగానే వచ్చేస్తాయి. ఏదైనా ఒక వెడల్పు నైఫ్ ఉంటే అలా నైఫ్తో కానీ అలా తీసుకోవాలి. తీసి అన్నీ పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనము ఒక బాండి పెట్టి లో ఫ్లేమ్ మీద ఆయిల్ కాగనివ్వాలండి. ఆయిల్ అసలు హై ఫ్లేమ్లో అస్సలు ఉండకూడదు, లో ఫ్లేమ్లో ఉండాలి. లో ఫ్లేమ్లో వేగితేనే పొరలు పొరల్లాగా మంచిగా వస్తాయి ఇవి. లేకపోతే పైన వేగిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుందండి. ఇలా చూడు నేను ఇలా చూడండి, నేను వేసాను కదా, అయినా వెంటనే రాలేదనమాట. స్లోగా వస్తాయి అవి, వేగిన తర్వాత పైకి వచ్చేస్తాయండి. ఇలా వచ్చేస్తాయి అన్నీ పైకి నిదానంగా నిదానంగా వేగుతాయి. ఇవి వేగడానికి కొంచెం టైం తీసుకుంటాయండి. స్లోగానే వేయించుకోవాలి. ఆయిల్లో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకొని పక్కన తీసేసుకోవాలి. అంతే అండి. ఇంకా మనం ఎన్నైతే తీసుకు చేసుకున్నామో అన్నీ వేయించి పెట్టుకొని తీసుకొని ఒకటి ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ స్నాక్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయండి. ఇప్పటి నుంచి వచ్చేదన్నీ హాలిడేసే కదా, పిల్లలకి టైంపాస్కి ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి స్నాక్స్. చాలా బాగుంటుంది రెసిపీ, పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సజెస్ట్ చేయాలి అనుకుంటే కామెంట్ చేయండి.